Hi friends, అందరికీ నమస్కారం. చురుకుగా నైరుతి ఋతుపవనాలు కోస్తాంధ్రలో రాగల రెండు రోజులు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పెరగనున్న వర్షాలు. Welcome to A P weather news. A P Telangana weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏమిటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం నుండే ఎండ మండిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు సాయంత్రం నుండి మళ్ళీ కోస్తాంధ్రలో, ఉత్తర కోస్తాలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం క్రమేపీ ఇటు ఉత్తర కోస్తా సమీపంలో ఉపరితల ఆవర్తనంగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రాగల రెండు రోజుల్లో ఉత్తర కోస్తాంధ్ర, తెలంగాణ, ఉత్తర తెలంగాణలో వర్షాలు పెరగనున్నాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదిలా ఉంటే నైరుతి ఋతుపవనాలు పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి వరకు విస్తరించినట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజుల్లో ఇటు ఉత్తర కోస్తాలో కూడా విస్తరించే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో రాయలసీమలో కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, మదనపల్లి, బళ్ళారి, అనంతపురం జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు రాయలసీమలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు మాత్రమే అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇంకా మధ్య కోస్తా విషయానికి వస్తే గుంటూరు, కృష్ణా, ప్రకాశం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో రాగల రెండు రోజులు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. నాలుగైదు రోజులు మట్టి ఉత్తర కోస్తాలో వర్షాలు చాటేసినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుంచి మళ్ళీ వర్షాలు ఉత్తర కోస్తాలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉత్తర తెలంగాణలో ఏర్పడే భారీ వర్షాల వలన మళ్ళీ గోదావరిలో ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు మళ్ళీ పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాలో ఉష్ణోగ్రతలు మళ్ళీ పెరిగినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఈరోజు తెలంగాణలో నలభై డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా ఉత్తర తెలంగాణలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ దాకా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇంకా దక్షిణ తెలంగాణలో మ్యాక్సిమం నలభై మూడు డిగ్రీల దాకా పెరిగినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా కోస్తా విషయానికి వస్తే కోస్తాలో నలభై నుంచి నలభై మూడు డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ గారు తెలుపుతున్నారు. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో నలభై ఒకటి నుంచి నలభై మూడు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.